Brought you by V-Guard.
రైతుల చుట్టూ జరుగుతున్న రాజకీయం, వీటికి సంబంధించిన ఆరోపణలు ప్రత్యారోపణల మీద డిబేట్ చూస్తూ ఉన్నాం. ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ గారు, మీరు కూడా భారతీయ జనతా పార్టీ కూడా రైతుల కోసం దీక్షలు చేస్తూ ఉంది. సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 160 రోజుల్లోనే రైతులకి ఇంత అన్యాయం జరిగిపోతుందని మీరు కూడా ఫీల్ అవుతూ ఉన్నారా?
రజనీ గారు, రజనీ గారు, రజనీ గారు,
వస్తాను సార్, మీ దగ్గరకు వస్తాను. ఇదిగో మీ దగ్గరకు వస్తాను,
రజనీ గారు, నాకేం టైం ఇవ్వలేదు మీరు.
రజనీకాంత్ గారు,
వచ్చేస్తున్నా వస్తున్నా.
ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ, అసలు 2 లక్షల రుణమే ఒక రైతుకి బీఆర్ఎస్ ప్రభుత్వంలో లభ్యమే కాలే కదా, ఇంకా రుణమాఫీ ఎక్కడదండి? అసలు ఆ రకంగా రైతాంగాన్ని కాంగ్రెస్ మోసం చేసింది, బీఆర్ఎస్ మోసం చేసింది. గతంలో 10 సంవత్సరాల నుంచి రైతులు తీసుకున్నటువంటి రుణాలు ఉన్నాయి. ఈరోజు కూడా మా గండ్ర వెంకటరమణారెడ్డి రూరలే, మా పరిగి మన రామ్మోహన్ రెడ్డి గారు కూడా రూరలే. ఇద్దరు సంబంధించినటువంటి మండలాల్లో ఏదైనా బ్యాంకుకి వెళ్దాం, రైతు పాస్బుక్ మీద తనఖా అక్కడ బ్యాంకు రుణం విముక్తి జరిగింది, ఈ రైతు కట్టేటువంటి అవసరం లేదు, మొత్తానికి మొత్తం రుణం రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టిందని let them show one passbook in the entire Bhupalpally constituency or Parigi constituency. ఈరోజు ఆ రకంగా రైతుల్ని బీఆర్ఎస్ పూర్తిగా మోసం చేస్తూ వచ్చింది. ఇక పోతే ఇప్పుడు పంటకు సంబంధించినటువంటి నీళ్ల విషయంలో ఒక ముఖ్యమైనటువంటి అంశం, ఒకవైపున కాళేశ్వరం కుంగటం, కూలే పరిస్థితి ఏర్పడటం, ఉన్న నీళ్ళన్నీ కూడా బయటకు పంపించేయటం జరిగిన తర్వాత ఇక పంట పొలాలకి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయండి? నీళ్ళు ఎక్కడి నుంచి అందుతాయండి? ఒకవైపున వర్షాలు కొంచెం తక్కువ పడి ఉండొచ్చు, లేకుంటే వర్షాలు పడ్డప్పుడు ఆ చెరువుల్లో నీళ్లు నింపుకోవటంలో ఏమన్నా కొంచెం ఇబ్బంది ఏమన్నా ఎదురై ఉండొచ్చు. ఆ రకంగా పంట పొలాలకి నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి లేకపోయింది, గ్రాసం లేకపోయింది, పశువులకు కావాల్సినటువంటి గ్రాసాన్ని కూడా మరి తయారు చేసేటువంటి స్థితిలో లేదు. కొత్తగా ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 100 రోజుల్లో ఎంతసేపు ఎవరిని చేర్చుకుందాం, ఎవరిని ఏ రకంగా బ్లాక్మెయిల్ చేద్దాం, ఎవరి వెంట పడదాం అన్నట్టుగానే ఆలోచించారు. కానీ వీళ్ళకి ముందు చూపు లేకపోయింది. అప్పటి బీఆర్ఎస్కేమో మందు చూపే మిగిలింది. కాబట్టి వాళ్ళు ఇంటికి బీరు ఊరికి బారు పెట్టి ఖజానాని ఎక్సైజ్ శాఖతో నింపుకున్నారు. ఇప్పుడు వీళ్ళకేమో ముందు చూపు లేకపోవటం వల్ల నీటి ఎద్దడి ఏర్పడ్డది, వ్యవసాయానికి నీటి కొరత ఏర్పడ్డది, దాంతోపాటుగా కరెంటు కోతలు మొదలైనాయి, తర్వాత కరెంటు కట్లు కూడా మొదలైనటువంటి విషయంలో వాస్తవం ఇది జరుగుతున్నది. ఎందుకంటే గత ముఖ్యమంత్రి ఏమో ఫామ్ హౌస్లో పడుకునేట ఆయన, ఇప్పటి ముఖ్యమంత్రి ఏమో ఢిల్లీలో పడుకునేట్టు ఆయన. ఆ రకంగా ఒక ఆయన ఫామ్ హౌస్, ఒక ఆయన ఢిల్లీ. ఇక రైతులు ఎవరు పట్టించుకుంటారండి? ఇక రైతులు పట్టించుకునేది మా బండి సంజయ్ గారు, మా కిషన్ రెడ్డి గారు, మా డాక్టర్ లక్ష్మణ్ గారు, ఈటల రాజేందర్ గారు. వీళ్ళు రైతుల కోసం తిరుగుతూ ఉన్నారు, రైతుల కోసం మాట్లాడుతూ ఉన్నారు.
నల్ల చట్టాలు తెచ్చి, నల్ల చట్టాలు తెచ్చి.
రైతులకు సంబంధించి నష్టపరిహారం కింద ఆ యొక్క 25,000 ఎకరానికన్నా ఇమ్మని చెప్పి అడిగారు. ఇంకా పోతే బోనస్ గింజలు కొంటామంది కేంద్రం, గింజలు కొంటామంది కేంద్రం, కానీ ప్రభుత్వం మాత్రం బోనస్ అదనంగా ఇస్తామన్నారు.
Okay,
అసలు ఇంతవరకు దాని విషయంలో అసలు ప్రకటన లేదు. పైగా 2 లక్షల రుణాలు మాఫీ చేస్తామన్నప్పుడు ఈ ఆర్థిక సంవత్సరం మార్చిలో ముగుస్తుంది కదా. అసలు పరపతి విధానమే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రకటించినప్పుడు, పరపతి విధానానికే కాంగ్రెస్ మరి నిధులు కేటాయించినప్పుడు అసలు రుణం పుట్టేటువంటి అవకాశం ఎక్కడుందండి?
రైట్, ఆన్సర్ చెప్తారా ప్రభాకర్?
రైతుకు రుణం పుట్టే అవకాశమే లేదు.
రైట్, ఓకే ఓకే ప్రభాకర్ గారు ఆన్సర్ రామ్మోహన్ రెడ్డి గారు.
ఇకపోతే ఆ యొక్క బోనసు అదే అయిపోయింది, కరెంటు పరిస్థితి ఇదే అయిపోయింది. ఇక రైతులకి గింజ కొనటానికి ఎఫ్సిఐ కంటిన్యూస్గా మానిటరింగ్ చేస్తూ ఉంటే సివిల్ కార్పొరేషన్ నిన్న మొన్న అక్కడక్కడ స్టార్ట్ చేసింది. ఇది రైతు పరిస్థితి, ఇది రైతు దుస్థితి.
Brought you by V-Guard.